నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోమటిరెడ్డికి గిలిగింతలు పెడుతున్న బీఆర్ఎస్ సోషల్ మీడియా. ఫ్రెండ్ ఇంట్లో పోలీస్ అధికారి చోరీ. అజరుద్దీన్కు మంత్రి పదవి కోడ్ ఉల్లంఘనే. అకాల వర్షం అన్నదాతకు అపార నష్టం. పోలీస్ అమరవీరుల స్ఫూర్తితో సైకిల్ ర్యాలీ, ఆరోగ్యానికి సేవకు చిహ్నంగా ముందడుగు. జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ ఐపీఎస్. రామగుండం ఎరువుల కర్మాగారంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని వారు యాజమాన్యాన్ని కోరారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం ముందు కాంట్రాక్ట్ కార్మికులతో పాటు కార్మిక సంఘం నాయకులు నిరసన వ్యక్తం చేశారు. దేశానికి అన్నం పెట్టే రైతుకు ఎరువును అందించే కార్మికుడు చాలీ చాలని వేతనాలతో కంటతడి పెడుతున్నాడని సంఘం నాయకులు నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుని శ్రమతో లాభాలను ఆర్జిస్తున్న యాజమాన్యం వారి శ్రమను దోపిడీ చేస్తుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వ్యత్యాసం లేకుండా కార్మికుల కష్టాన్ని కంపెనీ కాజేస్తుందని కాంట్రాక్ట్ కార్మికులు ఆరోపించారు. పనికి తగిన జీతాలు లేక కార్మికులు ఇబ్బంది పడుతున్నారని, రైతులకు అన్నం పెట్టే కార్మికుడిని కాపాడుకోవాలన్నారు. వృత్తి నైపుణ్యాన్ని బట్టి శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇవ్వాలని వారు యాజమాన్యానికి సూచించారు. న్యాయంగా దక్కాల్సిన హక్కులను యాజమాన్యం కాంట్రాక్టు కార్మికులకు కల్పించాలన్నారు. ఇప్పటికైనా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం ఒప్పంద కార్మికుల శ్రమను గుర్తించి మెరుగైన వేతన ఒప్పందంతో పాటు బోనస్ చెల్లించాలని కాంట్రాక్ట్ కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
ఆర్ఎఫ్సీల ఎరువుల కర్మాగారంలోని కార్మికులందరూ ఇవాళ దేశానికి అన్నం పెట్టే రైతాంగానికి యూరియా ఇచ్చి ఇవాళ ఉన్నత స్థాయి అయినటువంటి ఒక మార్గంలో వాళ్ళ ఆలోచన ఉన్నా కానీ వాళ్ళ జీవితాలు మాత్రం చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులలో ఉన్నాయి. వాళ్ళకి బువ్వ లేకపోయినా షట్ డౌన్లో మూడు నెలలు షట్ డౌన్లో ఎటువంటి ఓటీ లేకపోయినా ఎటువంటి అలవెన్స్ మంచిది లేకపోయినా కానీ ప్రొడక్షన్లోకి పట్టుకురావాలి ఫస్ట్ అన్న చిత్తశుద్ధితో పనిచేసి వాళ్ళ ప్రొడక్షన్లో పట్టుకొచ్చారు షట్ డౌన్ నుంచి. ఇప్పుడు అదే ఆర్ఎఫ్సీఎల్ కార్మికులు, అన్నం పెట్టినటువంటి ఆర్ఎఫ్సీఎల్ కార్మికులే ఇవాళ అన్నం గురించి ఇలా బువ్వ గురించి రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆర్ఎఫ్సీఎల్ యాజమాన్యము ఒక్కసారి వాళ్ళ మానవత్వ కోణంతో ఆలోచన చేసి న్యాయపరమైనటువంటి చట్టపరమైనటువంటి హక్కులు మాత్రమే, ఇవి గొంతెమ్మ కోరికలు కాదు. పక్కపొంటి ఎన్టీపీసీలో ఉన్నాయి, సింగరేణిలో ఇస్తూ ఉన్నారు. అలవెన్సులు కానీ బోనస్లు కానీ పిహెచ్డీలు కానీ నామమాత్రమైనటువంటి ఈ చట్టాలు, నామమాత్రమైన కోరికలు, గొంతెమ్మ కోరికలు కాకుండా ఇవన్నీ కూడా చట్టబద్ధమైనటువంటి దాన్ని పరిష్కరించాలని చెప్పి ఆర్ఎఫ్సీఎల్ యాజమాన్యాన్ని మేము మా రిక్వెస్ట్ చేస్తున్నాం, అప్పీల్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అధికారులందరికీ లీడర్లందరికీ వాళ్ళందరికీ పేరు పేరున చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళందరికీ పట్టెడు బువ్వ పెట్టమని చెప్పి మీ అందరినీ మేము కోరుతా ఉన్నాం. పోలీసు యంత్రాంగాన్ని కానీ, ఉన్నత స్థాయి యంత్రాంగం కానీ, కలెక్టర్ గారిని కానీ వాళ్ళందరూ కూడా మెర్సీ అప్పీల్ చేస్తూ ఉన్నాం విత్ ఫోల్డెడ్ హ్యాండ్స్. వీళ్ళందరూ కూడా ఆకలి దప్పులతోటి, ఇవాళ కడుపు మంటలతోటి ఇలా బాధపడుతూ, ఇలా ఒక్కొక్కరేమో తిండికేమో వాళ్ళు పర్మనెంట్ వర్కర్స్ వాళ్ళ మీద, ఆఫీసర్స్ వర్గాల మీద మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. కంపెనీ లాభాలు లేనప్పుడు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు కదా, సైన్ పవర్ తోటి బోనస్ల పేరు మీద వేల రూపాయల విలువైనటువంటి గిఫ్ట్ హ్యాంపర్స్ వాడుకున్నారు కదా, పెద్ద పెద్ద స్వీట్ బాక్సులు వాళ్ళు తిన్నారు కదా. మేము ఏ రోజన్నా మీరు తిన్నారు కానీ మాకు ఇయ్యలేదన్నామా? మాకు కూడా కడుపు ఉంటుందయ్యా, మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు. మేము ఇంటికి పోతే మాకు పొయ్యి కిందకి పొయ్యి మీదకి ఏం లేనటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి మానవత్వ దృక్పథంతో ఆలోచన చేసి మా అందరికీ న్యాయపరమైనటువంటి మేము కష్టపడ్డటువంటి జీతం పైసలే ఇవ్వాలని చెప్పి మీ అందరికీ కూడా మీడియా ముఖంగా మరి ఒకసారి మెరిసి అప్పీల్ చేస్తా ఉన్నాం, నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.
మేజర్మెంట్కి నమస్కారం. చిన్న రిక్వెస్ట్ మద్దం, మేము కష్టపడ్డ దానికోసమే, నేను ఫలితం కోసమే అడుగుతున్నాం, కానీ చెయ్యని కష్టం అయితే మేము అడగట్లేము. ఇది మమ్మల్ని చూసుకుంటేనే మీకు కూడా ఫ్యాక్టరీ మంచిగా నడుస్తుంది, ఈ రైతులు బాగుంటారు, అందరు బాగుంటారు. దీనివల్ల మాకు కూడా ఉపాధి కలుస్తుంది, మాకు కూడా ఒక కుటుంబం బతుకుతుందంటే మీ మీ మీదనే ఈ ఫ్యాక్టరీ ఉన్నదంటే ఒక కుటుంబం ఆధారపడి ఉన్నదని మీకు కూడా మెజర్మెంట్ ఆలోచించుకోవాలి. ఇలా వేరే కుట్ర కులార్థాలు ఏమీ లేవు. ఇలా సపోర్ట్ చేయడానికి మా కుటుంబాలు అన్నీ ఇట్లా రోడ్డు మీద పడుతున్నాయని ఒక నరేష్ అన్న నేనున్నా అని వచ్చిండు. అన్నకు ఫస్ట్ నమస్కారము. ఈ మెజర్మెంట్ దీని గురించి ఆలోచించి మాకు ఒక నిర్ణయం తీసుకొని మేము సార్లు వాళ్ళు చెప్పింది మేము చేస్తున్నాం. కానీ మా మా ఇంటి కుటుంబాలు, మా భవిష్యత్తు, నేను పన్నెండు వేలు పదమూడు వేలు వస్తే ఒక కుటుంబం ఒక నెలకు ఏమొస్తే కిరాయి, పిల్లల చదువులు, బట్టలు ఇవన్నీ వెళ్ళాలంటే ఒక కుటుంబం బతకలేకపోతుంది. ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రైతులు. రైతులు చేసుకున్నట్టు ఇప్పుడు నెలకు పన్నెండు వేల జీతం చేసుకొని బతికి చచ్చిపోతున్నారు. అట్లా మేమేం అనట్లేము. మేజర్మెంట్ను కొంచెం మాకు రిక్వెస్ట్గానే అడుగుతున్నాం. నేను వల్ల మేమేం చేయాలని నేను అనగట్లేము. తెల్లారితే మళ్ళీ అందరం కలిసిపోతాం. కాకపోతే దయచేసి వేరే తప్పుగా ఆలోచించకండి. మాకు కావాల్సిన డిమాండ్సే మేము అడుగుతున్నాం, చేయగలరు.
కావాల్సిన అలవెన్స్ బోనస్ రావట్లేదు. ఆ అలవెన్స్ బోనస్ మాకు కావాలి. ప్లస్ మాకు స్కిల్డ్ అన్స్కిల్డ్ దానికి పెంపుడు కావాలి. సెమీ స్కిల్డ్కి స్కిల్డ్ చేయాలి, అన్స్కిల్డ్కి సెమీ స్కిల్డ్ చేయాలి. ఇది మాది. ప్లస్ మాకు కొన్ని ప పరిస్థితుల వలన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుందంటే బండ్లు లోపల రాణిస్తలేరు, మాకు మొబైల్స్ మాట్లాడిస్తలేరు, లోపలికి కూడా ఎంట్రీ ఇస్తలేరు. దానివల్ల మాకు బయట వచ్చే ప్రాబ్లమ్స్ మాకు తెలియలేకపోతున్నాయి. కాబట్టి మాకు ఫోన్ కావాలి, మొబైల్ పర్మిషన్ కావాలంటున్నాం. ప్లస్ మాకు ముఖ్యంగా ఏం కావాలి, అలవెన్స్ కావాలి. మాకు మా జీతాలు మాకు సరిపోతలేవు. మరి మాకు పీఎఫ్ అనేది ఏ రకంగా కడతారని కూడా సరిగ్గా తెలుస్తలేదు.
రెండోది ఓటీలు లిమిట్ అంటారు, ఓటీలు లిమిట్ అంటారు, ఆ లిమిట్ కూడా ఇవ్వరు. ఇయర్కి యాభై గంటలు ఓటీ అంట, మరి అది ఎవరికి ఇస్తారో ఇయర్కి యాభై గంటలు తెలుస్తలేదు. అది ఒకటి తెలియాలి మాకు. మాకు ప్రజెంట్ మాకు డ్యూటీ చేయంగా దానికి కావాల్సిన పిఎఫ్ కానీ ఆల్వేస్ అనేది బోనస్కు బోనస్ ఆల్వేస్ ఉల్టా సీదా చూపెడతారు తప్ప మాకు క్లియర్గా చూపెడతలేరు. పే స్లిప్ సరిగ్గా ఇస్తలేరు. మాకు కావాల్సింది అంటే పే స్లిప్ మంత్లీ మంత్లీ కావాలి, అలవెన్స్, బోనస్ ప్లస్ స్కిల్డ్ ఇవి కావాలి మాకు. ఇది మా షరతు.
అజహరుద్దీన్కు కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇస్తోందని శుక్రవారం ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారు అయిందని తెలియగానే బీఆర్ఎస్ పార్టీ ఇతర కాంగ్రెస్ నేతల్ని రేస్లోకి తీసుకొస్తుంది. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఆశలు పెంచుతోంది. కాంగ్రెస్ పార్టీ నేతలు అసలు తమకు హైకమాండ్ నుంచి ఇంకా సమాచారమే రాలేదని అంటున్నారు. కానీ రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఉందని ప్రచారం ప్రారంభించారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వలేదని చేసిన రచ్చ తర్వాత ఆయనకు నిజంగా ఇవ్వాలనుకున్నా ఇవ్వరు, ఇస్తే బెదిరింపులకు లొంగిపోయారని అనుకుంటారు. అలాంటి సంకేతాలు పంపితే మరో పది మంది అదే బెదిరింపులతో బయటకొస్తాయి. ఇక సామాజిక వర్గాల కోణం, జిల్లాల ప్రాతినిధ్యం ప్రకారం చూసినా ఆయనకు అవకాశమే రాదు. అయినా ఆయన్ను రెచ్చగొట్టేందుకు చాలా ప్రయత్నాలు చేస్తుంది బీఆర్ఎస్ అనుకూల మీడియా, సోషల్ మీడియా. కోమటిరెడ్డికి మంత్రి పదవి ఇస్తే అది రేవంత్ రెడ్డికే అవమానమవుతుంది. కొద్ది రోజులుగా ఆయన సీఎం రేవంత్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారు, నేరుగా కామెంట్లు చేస్తున్నారు. అలాంటి వ్యక్తికి కేబినెట్లోకి తీసుకోవాలని హైకమాండ్ ఆదేశించడం కష్టం. ఆదేశించినా రేవంత్ తీసుకోవటానికి సందేహిస్తారు. ఏ విధంగా చూసినా రాజగోపాల్ రెడ్డికి ఛాన్స్ ఉండదు. అంతగా రెడ్డి నేతకు ఇవ్వాలనుకుంటే బోగం సుదర్శన్ రెడ్డికి అవకాశం కల్పిస్తారు. నిర్మల్ జిల్లాలో కురుస్తున్న అకాల వర్షానికి అపార నష్టం వాటిల్లుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చేతికొచ్చిన పంట వర్షార్పణం కావడంతో పెట్టిన పెట్టుబడి సైతం రాని పరిస్థితి దాపురించిందని రైతులు ఆందోళన చెందుతున్నారు. వరి కోతకు వచ్చిన సమయంలో వర్షం కారణంగా నేల కురవటంతో పంట పూర్తిగా నష్టపోయిందని, అలాగే మొక్కజొన్న పంటకు మొలకలొచ్చి పూర్తిగా తడిసిపోయిందన్నారు. ఈ పరిస్థితిని ప్రభుత్వం, వ్యవసాయ శాఖ అధికారులు దృష్టిలో ఉంచుకొని రైతులకు తగిన న్యాయం చేసేలా, పంట నష్టపరిహారాన్ని అందించేలా చూడాలని వేడుకుంటున్నారు.
మామిడ మండల్ పోతారం గ్రామం నుంచి రైతులు మాట్లాడడం జరుగుతుంది. ఈ ఈ వర్షాల వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. ఈ మొన్న మక్క మక్క పంట అట్లా నష్టపోయినాము. ఈ అనుకోకుండా రావడం వల్ల వర్షాలు, ఇప్పుడు వరి చేతకు వచ్చింది. ఈ వరి ధాన్యం కూడా నాని మొత్తము వరదల మొత్తం అంగడం జరుగుతుంది. ఈ వరి ధాన్యం కూడా ఖరాబ్ అవుతుంది. అట్లా మక్క పంట నష్టపోయినాం, ఇప్పుడు వరి ధాన్యం కూడా నష్టపోవడం జరుగుతుంది. ఏ ఎలాగైనా ప్రభుత్వం మనల్ని ఆదుకోవాలని ఈ విన్నపం చేస్తున్నాం రైతులం.
మహిళా డీఎస్పీ చోరీకి పాల్పడింది. ఈ ఘటన మధ్యప్రదేశ్లోని జహంగీర్బాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సీనియర్ డీఎస్పీ కల్పన రఘువంశీ తన స్నేహితురాలి ఇంట్లో రెండు లక్షలు మొబైల్ ఫోన్ దొంగిలించింది. సీసీటీవీ ఫుటేజ్లో ఆమె చోరీ చేసినట్లు కనిపించడంతో కేసు నమోదు చేశారు. పోలీసులు మొబైల్ను స్వాధీనం చేసుకున్నారు. ఇక రెండు లక్షల రూపాయలు ఇంకా లభ్యం కాలేదు. నిందితురాలు పరారీలో ఉన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఏఎంసీ మార్కెట్ యార్డ్లో ఎఫ్ఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సోయా కొనుగోలు కేంద్రాన్ని బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రారంభించారు. కనీస మద్దతు ధర క్వింటాల్కు ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఉందని, దళారులను నమ్మి మోసపోకుండా రైతులు ఈ ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అకాల వర్షాలు సంభవిస్తున్న సందర్భంగా ప్రభుత్వం సైతం తడిసిన ధాన్యాన్ని ప్రతి గింజను కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం సోయా కొనుగోలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా సోయా కొనుగోలు మార్క్ మార్కెట్ ద్వారా కొనుగోలు చేసేటువంటి కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నిర్మల్లో కూడా దాదాపుగా పదివేల ఎకరాల సోయా సాగులో ఉండి మరి రైతులకు మార్కెట్లో కేవలం నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉన్నందున ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలకు దాదాపు పదకొండు వందల రూపాయలు అధికంగా పే చేసి మరి కొనుగోలు చేయడం జరుగుతూ ఉన్నది. దానివల్ల మరి రైతులకు పెద్ద ఎత్తున లబ్ధి జరగడమే కాకుండా మరి ఈ ప్రాంతంలో కొనుగోలు కేంద్రాలు నిర్మల్లో, సారంగపూర్ హెడ్ క్వార్టర్స్ అన్ని చోట్ల కూడా మరి ఏర్పాటు చేయడం ద్వారా రైతులకు సదుపాయం కలుగుతూ ఉన్నది. మరి మార్కెట్లో సోయాకి అతి తక్కువ రేటు ఉండడంతో మరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారం మరి మద్దతు ధర పలికి ఐదు వేల మూడు వందల రూపాయలకు ఈరోజు కేంద్రం కొనుగోలు చేస్తున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైతుల సౌకర్యార్థం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి నాతో పాటు మరి అడిషనల్ కలెక్టర్ గారు కూడా దీంట్లో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదే మాదిరిగా మరి కలెక్టర్ గారికి మరి జేసీ గారికి కూడా నేను వెంటనే ప్యాడీ సెంటర్స్ని కూడా ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయించాల్సిందిగా కోరుతా ఉన్నాను. వర్షాలు, అకాల వర్షాల వల్ల చాలా పంట నష్టం జరుగుతూ ఉన్నది. మరి తడిసినటువంటి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి ముఖ్యంగా మాయిశ్చర్ పేరు మీద కాలయాపన చేయడం సరికాదు. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, మరి వర్షాలు ముఖ్యంగా ఇప్పుడు సైక్లోన్ వల్ల పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు, అకాల వర్షాలు కురవడంతో ఇప్పుడు నేను నిజామాబాద్ వెళ్ళొచ్చాను. నిజామాబాద్లో కూడా పంట నష్టం పెద్ద ఎత్తున జరిగింది. అంతేకాకుండా మరి కేంద్రాల్లో ఉన్నటువంటి మరి ప్యాడీ కూడా తడిచిపోవడంతో, ధాన్యం అంతా తడిచిపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతులు. మరి మాయిశ్చర్ని మీరు కొంచెం కన్సిడర్ చేసి మరి ఖచ్చితంగా రైతుల కొనుగోలు కేంద్రాన్ని వెంటనే స్థాపించి వాళ్ళందరికీ కొనుగోలు చేయాల్సిందిగా, తడిచిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాల్సిందిగా కోరుతున్నాను.
హుజురాబాద్ పట్టణంలో పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా స్థానిక క్లబ్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు పోలీసులు. రక్తదాన శిబిరంలో సబ్ డివిజన్ పోలీసులతో పాటు భారీ సంఖ్యలో యువకులు పాల్గొన్నారు. పోలీస్ అమరవీరులను స్మరించుకున్నారు. రక్తదానం ద్వారా ఇచ్చిన రక్తం పేదలకు ఉపయోగపడుతుందని అన్నారు ఏసీపీ మాధవి.
వారోత్సవాల సందర్భంగా మా సిపి శ్రీ గౌర్ సాలం ఐపీఎస్ ఆఫీసర్ గారు ఆదేశాల మేర ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో మన sub division wise Huzurabad sub division అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. వారి వారి యొక్క మండలాల నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క సపోర్ట్ మాకు ఇస్తూ ఈరోజు రక్తదానం చేయడానికి వచ్చారు. మేము ప్లాన్ చేసింది నూట యాభై యూనిట్స్ ఈరోజు మేము ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్కి ఇవ్వటానికి మేము ప్లాన్ చేసాము. అట్లాగే ప్రభుత్వ వాళ్ళు వచ్చి ఈరోజు కరీంనగర్ నుంచి మరియు హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి సిబ్బంది వచ్చి బ్లడ్ని కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో పార్టిసిపేట్ చేసడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరియు దా రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి నా శాఖ తరఫు నుంచి మరియు నా నా తరఫు నుంచి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాను. Thank you. So మనిషి ప్రాణానికి ఫస్ట్ మనకు కావాల్సింది రక్తం. ఈ యాక్సిడెంట్స్లో భాగంగా మేము ముఖ్యంగా ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్ని ఎన్నుకోవడానికి కారణం కూడా అక్కడ అందరూ కూడా బిలో పావర్టీ లైన్ వారు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. రక్తం కావాలంటే బయటికి వెళ్ళి కొనుక్కోచుకోవాలంటే ఒక యూనిట్ కాస్ట్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ బ్లడ్ బ్యాంక్లో దొరుకుతుంది. వాళ్ళు పెట్టుకోలేని పరిస్థితులు ఉంటారు. మెయిన్ ఈ రోజుల్లో యాక్సిడెంట్స్లో ఇమీడియట్గా, తర్వాత ఉమెన్ డెలివరీస్ అప్పుడు బ్లడ్ ఎక్కించాల్సిన పరిస్థితి ఉంటాయి. వాళ్ళందరికీ మా యొక్క సహకారం ఉండాలి, మా మనందరి సహకారం ఉండాలని భావించి ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్కి మేము ఇవ్వటం జరుగుతుంది. Thank you.
కాంగ్రెస్ సీనియర్ నేత అజరుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వబోతున్నారనే ప్రచారం బీజేపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ మేరకు ఇవాళ టీ బీజేపీ నేతలు ఈసీని కలిసి ఫిర్యాదు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో అజరుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వటం కోడ్ ఉల్లంఘన కిందికి వస్తుందని బీజేపీ నేతలు పాయల్ శంకర్, మర్రి శశిధర్ రెడ్డి స్పష్టం చేశారు. ఉప ఎన్నిక పోలింగ్ ముగిసే వరకు అజరుద్దీన్ కు మంత్రి పదవిని వాయిదా వేయాలని కోరారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా నారాయణపేట జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ ఐపీఎస్ పచ్చజెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. జిల్లా పోలీస్ పరేడ్ మైదానం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ సవాస్కర్ చౌరస్తా, సత్యనారాయణ చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా మీదుగా సాగి చివరగా ఎస్పీ కార్యాలయం వద్ద ముగిసింది. ఈ సందర్భంగా ఎస్పీ యువత, విద్యార్థులు, చిన్నారులు, పోలీసులు ప్రజలతో కలిసి సైక్లింగ్ చేస్తూ జోహార్ పోలీస్ అమరవీరులకు జోహార్ జోహార్ అంటూ నినాదాలు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతిరోజు సైక్లింగ్ చేయటం వలన శరీర దృఢత్వం పెరగటమే కాకుండా మనసుకు ఉత్తేజం లభిస్తుందని, ఆరోగ్యంగా ఉంటే విధుల్లో మరింత సమర్థతతో రాణించవచ్చని తెలిపారు. పోలీస్ అమరవీరులను స్మరించుకుంటూ పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ, సిఐ, ఎస్ఐ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
కోమటిరెడ్డికి గిలిగింతలు పెడుతున్న బీఆర్ఎస్ సోషల్ మీడియా. ఫ్రెండ్ ఇంట్లో పోలీస్ అధికారి చోరీ. అజరుద్దీన్కు మంత్రి పదవి కోడ్ ఉల్లంఘనే. అకాల వర్షం అన్నదాతకు అపార నష్టం. పోలీస్ అమరవీరుల స్ఫూర్తితో సైకిల్ ర్యాలీ, ఆరోగ్యానికి సేవకు చిహ్నంగా ముందడుగు. జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ ఐపీఎస్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.